Hello, welcome to Krishnamma vlogs YouTube channel. ఈరోజు బియ్యం పిట్టు తయారు చేస్తున్నామండి. మా మనవరాలు మెచ్యూర్ అయిందన్నాం కదా, ఇప్పుడు 2 కేజీలు బియ్యం నానబెట్టి కడుక్కున్నాము. వాటిని వడగడుతున్నాము. ఇప్పుడు ఈ వడగట్టి ఆరబెట్టాలండి. ఈ పిట్టు చేసి ఇక్కడ పంచుతారనమాట ఇళ్ళమ్మటే, అందుకని తయారు చేస్తున్నాము. ఇప్పుడు అవి వడకట్టుకుందామండి. బియ్యాన్ని వేసాము దానిలో. అండి మొత్తంగా వడకట్టేసాము. ఇక ఇవి ఒక క్లాత్ మీద పోసి ఆరబెట్టుకోవాలండి. ఒక 2 గంటల సేపు అలాగే ఆరబెట్టి ఉంచాలి. ఇప్పుడు క్లాత్ మీద పోసుకుందాము. వడకట్టేసాం కదా, క్లాత్ మీద పోద్దాం. ఇక ఒక మంచం మీద క్లాత్ వేసి దాని మీద పోస్తున్నాం అండి. 2 కేజీలు బియ్యం ఇవి. మనం ఇంట్లో కంటే ఏదో సింపుల్గా చేసుకుంటాం, ఇది పంచటానికి కదా 2 కేజీలు పోసామండి. ఈ 2 కేజీలు ఇలా తిప్పి ఆరబెట్టుకోవాలి. పాప తిప్పుతుంది అదిగా మా అమ్మాయి. అలా పలసగా తిప్పి ఆరబెట్టేసుకోవాలండి. అలా ఆరబెట్టేశారు. అయ్యో నీడనేనండి, ఎండలో కూడా కాదు. 1 గంట చాలంటండి. ఇలా ఆరబెట్టేసుకుంటే చాలంట 1 గంట నీడలో. అప్పుడు తడిగా ఉండంగానే కొంచెం పిండి పట్టించుకోవాలన్నమాట. మనకి అటు ఏరియాలో తక్కువ, ఇక్కడ కంపల్సరిగా మెచ్యూర్ అయిన పాపకి అలా అది పిట్టు పెట్టి మళ్ళీ ఊళ్ళో కూడా అందరికీ పంచాలంటండి. ఇది ఇక్కడ ఆచారం అది. ఓకేనండి, ఇప్పుడు ఆరిన తర్వాత పిండి పట్టించుకొచ్చుకున్నాక చూద్దాం మళ్ళీ. అదిగండి పిండి. ఇప్పుడు ఇది ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ కలుపుకున్నాము. అవి అలా కలిపేసుకుని ఇప్పుడు ఈ పిండిని తడి చేసుకోవాలండి. రాత్రి అట్లా ఫ్రై చేసి పెట్టుకుంటాము నైట్ పూట. అది ఉదయాన్నే ఇలాగా వాటర్ వేసుకుని కలుపుకోవాలన్నమాట పిండిని. నీళ్ళు వాటర్ వేసి కలుపుకుని అలా కలుపుకోవాలి పిండి అంతా. అలా వాటర్ కొంచెం కొంచెం పోసుకుని అట్లా కలుపుకోవాలండి. మొత్తం పిండి అంతా తడిగా తడిగా ఉండేదాకా పొడి తడిగా వస్తుంది అనమాట ఇదంతా వేస్తే.
అట్లా వేపుకోవటం వల్ల కూడా పచ్చి వాసన పోతుందండి పిండి. బాగుంది ప్రాసెస్ అట్లా కూడా. ఆ పచ్చి వాసన పోయి ఇప్పుడు ఈ వాటరు పోయంగానే ఉప్పు నీళ్ళు వాటరు తడి పొడిగా మళ్ళీ వస్తుందన్నమాట పిండి అంతా. చక్క ఉండలు లేకుండా అలా కలుపుకోవాలన్నమాట మొత్తం. అట్లా కలుపుకోవాలి. కొద్దిగా తడి పొడిగా వచ్చేసింది చూసారా పిండి. అటు పొడిగా ఉండదు, ఇట్లా ఉండదు, ఇటు ముద్దగా వచ్చినట్టు ఉంటుంది చూడండి పట్టుకున్నట్లంటే. అది అలా ఉండాలన్నమాట, సరిపోద్ది ఇక. ఇప్పుడు ఇది క్లాత్లో వేసుకున్నాం. ఇక మొత్తం కలపటం అయిపోయింది అండి. కాటన్ క్లాత్ ఒకటి తెచ్చుకున్నాము, అది తడిపేసుకుని ఇట్లా వేసుకుని మొత్తంగా ఇలా పిండి వేసుకోవాలండి. దాంట్లో
పిండి మొత్తం అందులో పెట్టుకోవాలి.
పిండి మొత్తంగా అట్లా వేసేసుకోవాలి మొత్తం ఆ క్లాత్లోకి అండి. అది మొత్తంగా అలా వేసుకున్నాము. ఇంకా దాన్ని ఇప్పుడు అదిగండి అట్లా సరి చేసుకుని దాన్ని పిండిని అట్లా పెట్టేసుకుని ఆ క్లాత్ కట్టుకోవాలన్నమాట ముడేసేసి. అలా మొత్తంగా తీసేసుకుని పైన కట్టేసుకోవాలి. ఇక
ఓపెన్స్ లేకుండా.
ఓపెన్ అంటూ ఉండకూడదండి బయటికి, ఓపెన్ లేకుండా తీసుకుని అలా కట్టుకోవాలి. పోయింది ఇక అలా కట్టేసుకుని ఇప్పుడు ఇడ్లీ పాత్రలో వాటర్ పోసి పెడదాము. పాత్ర తీసుకున్నాం, దానిలో వాటర్ పోసుకుంటున్నాం ఇక. ఓకే, అట్లా పోసుకోవాలండి. అదిగండి ప్లేట్ అలా పెట్టేసుకుని ఇప్పుడు ఆ పిండి కట్టిన పిండిని మనం అట్లా పెట్టేసుకుని దానిపైన మూత పెట్టేసుకోవాలండి.
అడుగున ప్లేట్.
ఇప్పుడు ఒక గంట సేపు అది స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి.
గంట ఉడకాలి.
మరీ హైలో పెట్టకూడదు, సిమ్లో పెట్టకూడదు. అట్లా పెట్టి పొయ్యి మీద పెట్టి స్టవ్ దగ్గర పొయ్యి వెలిగించుకోవాలండి. ఇప్పుడు ఇదిగండి స్టవ్ మీద పెట్టేసాము. ఇంకా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టాము. ఇప్పుడు అది కొంచెంసేపు దాకా ఉండాలండి, ఒక గంట సేపు. ఓకే అండి, పొయ్యి మీద పెట్టేసాం. మేము పిండి కలుపుకుంటున్నాం. మా వాకిట్లోకి దేవుడు ఎద్దు వస్తుంది కదా, అది వచ్చింది, అది అరిచింది, అది కూడా పడ్డింది మన వీడియోలో. వాకిట్లోకి వచ్చి అరుస్తా ఉంది మేము పిండి కలుపుతూ ఉంటే. అండి పిట్టు ఉడికిపోయింది చూడండి, ఎంత బాగా వచ్చిందో చక్కగా అలా వచ్చేసి ఉడికేసి ఉడికినట్లేనండి. అట్లా ఉంది. బెల్లం వేసేసి అలా కలిపేయాలి పిట్టుని.
ఉడకబెట్టిన పిట్టుని అట్లా కలిపేస్తారు. ఆ విధంగా కలిపేసేసారు. ఇప్పుడు దాంట్లో సాయి పెసరపప్పు కుక్కర్లో పెట్టి అట్లా ఉడకబెట్టుకోవాలండి. ఆ పప్పు కూడా పిట్టిలో కలిపేసేస్తున్నారు. అదిగో ఆ సాయి పెసరపప్పుని అలా ఉడకబెట్టుకుని మెత్తగా అలా పిట్టిలో కలిపే కొంత వేసేసుకుని పప్పు కూడా ఆ పిట్టిలో కలిపేసేస్తారు. ఇక ఇది నిలవ పెట్టుకునేది కాదండి, అప్పుడప్పుడే కలిపేసుకుని ఇది ఊర్లో పేరెంటాలకు పంచుతారనమాట ఈ పిట్టుని. అందుకని అలా కలుపుతారు. అది ఆ విధంగా మొత్తం కలపాలి. పిండి ఉడకబెట్టిన తర్వాత ఆ బెల్లము, ఆ పెసరపప్పు అంతా వేసి అట్లా కలిపేస్తున్నారండి. ఇక కొంచెం నెయ్యి వేసుకుందామండి. దీంట్లో నెయ్యి ఆల్రెడీ వేసాం ఇందాక, కాస్త ఇంకా కొంచెం తగిలిద్దాము. ఓకేనండి, మళ్ళీ కలుపుకుంటాం తర్వాత కాస్త వేసుకుని. ఇప్పుడు ప్రస్తుతానికి కొంచెం వేసాం. ఇది ఇంతే, ఇక కలిపేశారు. ఇవి ప్యాకింగ్లు చేస్తారు. ఇప్పుడు ప్యాకింగ్లు చేసి అవి పంచుతారనమాట. ఇళ్ళమ్మటే వడలు పిట్టు పంచుతారనమాట ఊర్లో. వడలు కూడా అదిగో టబ్బులోకి వేసి ఉంచాము, అవి ఇవి పంచాలి ఇక.
ఓకేనండి, పిట్టు తయారు చేసుకునేది ఇంతేను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. పిట్టు ఇంతేనండి. అన్ని పొట్లాలు కట్టేసుకుని ఇంకా మేము బయట ఫంక్షన్కి పనిచేయడానికి తీసుకెళ్తున్నాం అనమాట. ఓకే అండి, బాయ్.